హెల్ప్ చేస్తా ఉన్నా. నిజంగా 5 ఇయర్స్ అయింది. 5 ఇయర్స్ నుంచి ఉద్యోగంలో సంపాదించింది ఏం లేదు. ఇందాక మా రాజ్ సార్ చెప్పింది కదా. కానీ వితిన్ 3 మంత్స్ నేను గట్టిగా అనుకున్నా. ఆ 3 మంత్స్ నుంచి ఒక్కరోజు కూడా స్టేజ్ ఎక్కలేను. నిర్ణయం తీసుకుని స్టేజ్ ఎక్కలేను. లాస్ట్ మంత్ ఫస్ట్ నుంచి 500 PV పైన ఫోకస్ చేసిన, 1 మంత్ లో స్టార్ అయిపోయింది. బ్రాంజ్ డైరెక్టర్ నుంచి అంటే ఒక పిన్ అన్ఫార్చునేట్లీ పోయింది. తర్వాత బ్రాంజ్ నుంచి స్టార్ కావడం జరిగింది. జీతం కోసం ఆశపడ్డా నేను జీతం దగ్గరనే ఆగిపోయినా. మరి మీకు జీతం కావాలన్నా జీవితం కావాలన్నా మీ చేతుల ముందు ఒకసారి ఆలోచించుకోండి. నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని. ఇక్కడ మా సార్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ. సార్ దగ్గర నేను అది ఎంకామ్ అయిపోయింది, ఉస్మానియా యూనివర్సిటీ నాది కూడా. మరి ఇక్కడ మీరు వచ్చిన వాళ్ళు మీరు ఏమనుకుంటారో మాకు తెలియదు. కానీ దీంట్లోకి రావడానికి ఫస్ట్ మా అమ్మ హెల్త్, షుగర్కి వాడుతున్నాం, ఎక్సలెంట్ రిజల్ట్. నాతో పాటు ఉన్న ఏదైతే నా సర్కిల్, మా అక్క వాళ్ళు, మా బావ వాళ్ళు ఉన్నారు, అందరికి వాడిపిస్తున్నా. ప్రతి ఒక్కరికి సూపర్ రిజల్ట్ ఉంది. మీకు ఏమున్నా లేకున్నా మీకు ఆరోగ్యం లేదు. ఆరోగ్యం కోసం ఫస్ట్ ఇంట్లో రండి. మీకు ఆరోగ్యం కలిగిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? మీకు సంపాదన కావాలనిపిస్తుంది. ఇప్పుడు నాకు పైసా ఉంది కానీ ఆరోగ్యం లేదు కదా. పైసా ఉంది కానీ ఆరోగ్యం లేదు. ఆరోగ్యం కోసం వచ్చిన పైసా కూడా నాకు వస్తా ఉన్నది. మా మేడము 24,000 పెట్టి నాకు ఫోన్ గిఫ్ట్ ఇచ్చింది. ఫస్ట్ గిఫ్ట్ 24,000 పెట్టి మా మేడం నాకు ఫస్ట్ గిఫ్ట్, ఆ మొబైల్ వీడియో తీస్తా ఉన్నారు, ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చింది. దాంతో పాటు ఇప్పుడు మా మేడం నాకు ఈ మంత్ లో కార్ గిఫ్ట్ ఇస్తా ఉన్నారు. నేను మీకేం చెప్తున్నంటే మనము ఏదో ఎక్కడో చేస్తా ఉన్నాం, ఏదో చేస్తా ఉన్నాం, దేంట్లో కూడా హ్యాపీనెస్ లేదు. వాస్తవాన్ని చెప్తున్నా. 5 పోలీస్ స్టేషన్ తిరిగిన ఏడు కూడా నాకు ఇంత సన్మానం చేయలేదు. మనం అనుకున్నది నీతో చేయబట్టుకున్న వాళ్ళు ఉంటారా పోతారా నీకు సంబంధం లేదు. కానీ నువ్వు అనుకున్నది నువ్వు చేసేంత వరకు నువ్వు మెలకువను, ఏమంటారు, నిద్రపోకు. నేను 1 మంత్ కరెక్ట్ పెట్టుకున్నా, అదే బ్రౌన్ నుంచి స్టార్ వరకు లేపేసిన. ఈ 1 మంత్ మా అప్లయన్స్ దయ వల్ల ఇంకా ఏమంటారు క్రౌన్ కూడా వేసేద్దామని అనుకుంటున్నా. కానీ రాంగ్ అంటూ లేదు. కాకపోతే ఎవరైనా సరే అపోజ్ చేసే వాళ్ళు ఉంటారు, వినని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు. ఇప్పుడు సార్ ఏం ఈజీ రాలేదు, నేనేం ఈజీగా రాలేదు, ఎవరు కూడా ఈజీగా రారు. ఓకేనా? నువ్వు మనసు మీద తీసుకో, వాళ్ళని ప్రేమను పలకరి, వాళ్ళతో మంచిగా మాట్లాడు, వాళ్ళతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయి. కంపల్సరీ మనతో సాధ్యం కాదంటే ఏం లేదు. ఇక్కడ మా బ్రదర్ వచ్చింది, ఆయన ఎంత అంటే 2-3 సార్లు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసి పిలిచిన. ఒకటి నేను చెప్తుంది ఏంటంటే, మనం ఏంటో పైసల కోసమో దేనికోసం మనం వెతుకుతా ఉంటే మనకు రావాలి. సత్యం, నువ్వు కరెక్ట్ దీంట్లో వెతుకు. దీంట్లో 1 ఇయర్ నేనేమనుకుంటున్నాను, నేను 1 ఇయర్ ఇలా వరకు అంతే చాలని అనుకుంటున్నా. నీకు ఒకవేళ అసాధ్యం అయితే ఒక 2 ఇయర్స్ వెయిట్ చేసి చూడు. 2 ఇయర్స్ నీ అనుభవం ఏందో నీకు తెలుస్తుంది, నీ దమ్మేందో నీకు తెలుస్తుంది, నీ కుటుంబంకి ఏది కావాలో నువ్వు ఇస్తావు. మనం ఏది ఇవ్వాలన్నా పైసా కావాలి.
నువ్వేం చేయాలన్నా పైసా కావాలి. పైసా కోసమే అని అనుకున్న వాళ్ళు పైసా కోసం, దానికంటే ముందు ఆరోగ్యం కోసం అనుకున్న వాళ్ళు ఆరోగ్యం కోసం కంపల్సరీ నిలబడండి. ఇది నిజంగా గ్రేట్ ప్లాట్ఫామ్. నువ్వేం లేదు, నువ్వు పెట్టుబడి పెట్టి చేసేది ఏం లేదు, కానీ దీంట్లో నువ్వు పెట్టుబడి పెట్టేది ఏం లేదు, నీకు కావాల్సిన వస్తువులు దొరుకుతున్నాయి, నువ్వు కావాల్సిన వాళ్ళకు నువ్వు అదే ఇప్పిస్తున్నావు అంతే, అంతే కదా. నిజంగా నాకు ఈ గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను ప్రత్యేకంగా ఇప్పుడు డ్యూటీ నుండి వచ్చిన సార్ కోసం వచ్చిన నేను. సార్ వస్తున్నాను తెలియగానే యూనిఫామ్ పక్కకి వేసి వచ్చిన, కానీ పార్ట్ టైం గా నేను చేస్తా ఉన్నాను. మీకు టైం ఉన్న మంచి చేయండి. నువ్వు ఏ షాప్ లో చేసినా నీకు జీవితం లేదు, వానికి కోపం వచ్చినా నీ కోపం వచ్చినా నువ్వు వెళ్ళిపోవాల్సింది. నాది కూడా అంతే పరిస్థితి. గవర్నమెంట్ అయినప్పటికీ కూడా వాళ్ళ కోపం వచ్చినా నాకు కోపం వచ్చినా నేను వెళ్ళిపోవాల్సింది, ఇంకో పిఎస్ మార్క్. కానీ మీ పరిస్థితి ఒకసారి ఆలోచించండి. అందుకే నేను ఏం చెప్తున్నా మీకు అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఒక ఫ్రెండ్ లాగా చెప్తా ఉన్నా, ఇది గ్రేట్ ప్లాట్ఫామ్ చేయండి. ఉస్మానియా ప్రొఫెసర్స్ ఏం తక్కువ చెప్పండి, చేస్తా ఉన్నారు. నేను కూడా గవర్నమెంట్, నాకేం తక్కువ ఉన్నది, కానీ చేస్తా ఉన్నా. ఎందుకంటే జీతం కోసమే చేస్తున్నా, వాడి జీవితం లేదు. నీకు జీవితం కావాలంటే దీంట్లో నిలబడి చూడు. ఒక్క 2 ఇయర్స్, ఒక్క 2 ఇయర్స్, నెక్స్ట్ ఇయర్ వరకు, నెక్స్ట్ డిసెంబర్ వరకు 2 lakhs check పెట్టుకున్నా.